ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర శనివారం మూడో రోజు పారాయణ. బాబాసాహెబ్ మిరికర్ అను సాయి భక్తుడు చితలి వెళ్తూ శ్రీ సాయి దర్శనానికి వస్తే సాయి అతనితో, నీకు ఆ పొడుగాటి పాము తెలుసా? ఆ పాము మృత్యువు వంటిది. కానీ ఈ ద్వారకామాయి బిడ్డలను అదేమి చేయగలదు? ఈ మసీదు తల్లి అపార దయామయి అన్నారు. శ్యామ అనే భక్తునితో కలిసి అతను చితలి అనే ఊరు వెళ్తే ఆ రోజు రాత్రి అతని ఉత్తరీయంలో ఒక పెద్ద పాము దూరి బుసలు కొట్టింది. శ్రీ సాయి దయ వలన ఏ ప్రమాదమూ వాటిల్లలేదు. భగవంతుని ఆజ్ఞ లేక తేళ్లు పాముల వంటివేగాక మరెవరూ ఇతరులకు హాని చేయలేరు. అందువల్ల అనవసరపు కలహాలలోనూ జీవులను చంపి హింసించటంలోనూ పాల్గొనకూడదు. దైవమే అందరికీ రక్షకుడు అనేవారు సాయి. పడగావులో నివసించే మహాత్ముడు అప్పా విచారసాగరం అనే పుస్తకాన్ని ఠాగూర్కు ఇచ్చి అది చదివితే అతని కోరికలు తీరుతాయని, తరువాత ఉత్తర దేశంలో ఒక మహాత్ముడు లభించి తగిన మార్గం చూపుతారని చెప్పారు. కొంతకాలం తర్వాత అతను శ్రీ సాయిని దర్శించినప్పుడు ఇక్కడి మార్గం అప్పా చెప్పినంత తేలిక కాదు, ఊరికే చదవటం వల్ల ప్రయోజనం లేదు, చదివినవి ఆచరించాలి అన్నారు సాయి. రాధాకృష్ణమాయి అనే భక్తురాలికి జ్వరంగా ఉంటే నిచ్చెన వేయించుకుని ఆమె ఇంటి పైకెక్కి మరోవైపు దిగారు సాయి. నిచ్చెన తెచ్చిన వానికి రెండు రూపాయలు ఇచ్చారు. ఎక్కువ డబ్బెందుకు ఇచ్చారని అడిగితే ఎవరి చేత ఉచితంగా సేవ చేయించుకోరాదు, ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలని చెప్పారు సాయి. శ్రీ సాయి ఆశీస్సు కోసం షిరిడి వచ్చిన వారొకడు ఎవరినో నిందిస్తూ సాటి వారిలో అతని గురించి దురభిప్రాయం కలిగిస్తూ కాలం గడుపుతూ ఉంటే సాయి అతనికి మలాన్ని భక్షిస్తున్న పందిని చూపి, నీ ప్రవర్తన అలాంటిదే, ఆ పంది మలాన్ని ప్రీతితో తింటున్నట్లు నువ్వు నీ సోదరుని మనస్ఫూర్తిగా నిందిస్తూ అతని మాలిన్యాలను నువ్వు గ్రహిస్తున్నావు, ఇలా చేస్తే షిరిడి వచ్చి ఫలితమేమిటి అన్నారు. సాయి భక్తుడైన దాసుగను ఎంతో క్లిష్టమైన ఈశావాస్యోపనిషత్తును మరాఠీ భాషలోకి అనువదించినప్పటికీ అందులోని పాఠాన్ని పూర్తిగా గ్రహించలేక బోధించమని శ్రీ సాయిని ప్రార్థించాడు. కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లోని పనిపిల్ల నీకు ఆ ఉపనిషత్ సారాన్ని బోధిస్తుందిలెమ్మన్నారు సాయి. తరువాత దాసుగను విల్లి పార్లేలో కాకా ఇంటికి వెళ్ళినప్పుడు ఉదయమే చింకి గుడ్డలు వేసుకుని పనులు చేస్తున్న నౌకరీ పిల్ల కనిపించింది. దాసుగను ఆమెపై జాలితో ఒక కొత్త చీరను ఆమెకిప్పించాడు. మరునాడు ఆ పాప ఆ కొత్త చీర కట్టుకుని వచ్చి సంతోషంతో వెలిగిపోతున్న మొహంతో గంతులు వేస్తూ గిర్రుగిర్రున తిరుగుతూ ఆడిపాడుతూ పనులు చేసింది. మరునాడు కొత్త చీర పెట్టెలో దాచుకుని యథాప్రకారం మాసిపోయిన చినిగిపోయిన గుడ్డలేసుకు వచ్చింది. అయినా కొత్త చీర కట్టుకున్నప్పటి సంతోషం ఆమెను వీడలేదు. తనకొక కొత్త చీర ఉందన్న భావన ఆమెను సంతోషంతో ముంచుతుంది. అప్పుడు అతనికి శ్రీ సాయి మాటలు గుర్తొచ్చాయి. కష్టసుఖాలు మన మనోవైఖరిపై ఆధారపడి ఉంటాయని, అదే పనిపిల్ల బోధించిన ఉపనిషత్సారమని దాసుగను గ్రహించాడు. వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, వేదాంతము క్షుణ్ణంగా చదువుకున్న అనంతరావు పాటంకర్ ఎన్ని చదివినా శాంతి లభించలేదని దాక్షిణ్యంతో ఆశీర్వదించమని సాయిని ప్రార్థించాడు. శ్రీ సాయి అతనికి భక్తి లేని పాండిత్యం వ్యర్థమని, శ్రవణము, కీర్తన, స్మరణ, పాదసేవ, పూజ, నమస్కారము, ధ్యానము, సఖ్యము, ఆత్మనివేదనము అనే తొమ్మిది రకాలైన భక్తులతో దైవాన్ని ఆరాధించాలని, ప్రేమతో నిండిన భక్తిని ఆచరిస్తే తప్పక శాంతి క్షేమములు కలుగుతాయని చెప్పి శ్రీ సాయి అతన్ని ఆశీర్వదించారు. పాటంకర్ హృదయం ఆనందంతో నిండిపోయింది. ధనమందు పేరాస గల కోటీశ్వరుడొకరు షిరిడి వచ్చి సాయికి నమస్కరించి తనకు బ్రహ్మజ్ఞానం ప్రసాదించమని ప్రార్థించాడు.
పేరాశ గలవానికి బ్రహ్మజ్ఞానం పొందే స్తోమత ఉండదు. దురాశ గలవానికి శాంతిగానే తృప్తిగానే ఉండదు. ఆత్మసాక్షాత్కారం పొందాలంటే పంచప్రాణాలు, పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారము సమర్పణ చేయాలి. అందుకుగాను మొదట ముక్తి పొందాలనే కోరిక తీవ్రంగా ఉండాలి. ఇహపర సౌఖ్యములందు గౌరవం ఉండాలి. అంతర్ముఖుడై తపమాచరించాలి. పాపపు పనులు మానుకోవాలి. సరి అయిన నడవడిక కలిగి ఉండాలి. ఇష్టమైనవి కాక శ్రేయస్కరమైన వానినే కోరుకోవాలి. మనోనిగ్రహం, పంచేంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. పావనమైన మనస్సు కలిగి ఉండాలి. సమర్థుడైన గురువును విశ్వసించాలి. భగవంతుని కటాక్షాన్ని సంపాదించాలి. ఇవి ఆచరణలోకి తెచ్చుకుంటే బ్రహ్మజ్ఞానం పొందడానికి యోగ్యత కలుగుతుంది. నా ఖజానా నిండుగా ఉంది. ఎవరికేది కావాలన్నా వారికి అది ఇవ్వగలను. అందుకు తగిన యోగ్యత సంపాదించండని సాయి బోధించాడు. సాటే అను భక్తుడు అనేక చిక్కు సమస్యలతో షిరిడీ వచ్చి శ్రీ గురుచరిత్ర ఒక సప్తాహ పారాయణ చేయగానే శ్రీ సాయి తమ చేతిలో ఒక శ్రీ గురుచరిత్రను ధరించి అందులోని సారాన్ని బోధిస్తున్నట్లు స్వప్న దర్శనమిచ్చారు. అంతేకాక శ్రీ గురుచరిత్ర మరొక సప్తాహ పారాయణ చేస్తే భగవంతుడు అనుగ్రహిస్తాడని శ్రీ సాయి చెప్పారు. ఈ సంగతి వినిన హేమాడ్ పంతుకు చాలా విచారం కలిగింది. తాను నలభై సంవత్సరములుగా శ్రీ సాయి చెంత నివసిస్తున్నప్పటికీ తనకు సాయి నుండి ఏ సందేశము లభించలేదే, తన కాలమంతా వ్యర్థమైందా అనే చింత కలిగింది. శ్రీ సాయి అతని మనోభావం గమనించి శ్యామ అనే భక్తుని వద్దకు వెళ్ళి కాసేపు మాట్లాడి రమ్మని పంపారు. శ్యామ అప్పుడు ఒక బాబా లీలను చెప్పారు. రాధాభాయి దేశ్ముఖ్ అనే వృద్ధురాలు ఎలాగైనా సాయిబాబా చేత మంత్రోపదేశం పొందాలని షిరిడి వచ్చి అంతవరకు అన్నము నీరు ముట్టనని దీక్ష పూనింది. మూడు రోజులు గడిచాక శ్రీ సాయి ఆమెను పిలిపించి ఇలా చెప్పారు. అమ్మా, నాకు ఒక గురువు ఉండేవారు. ఆయన ఎంతో సమర్థులైన మహాత్ములు. ఆయన నిద్రాహారాలు పట్టించుకోక నిరంతరం ధ్యాన సమాధిలో ఉండేవారు. సకల ఉపచారాలు చేస్తూ చిరకాలం ఆయనను సేవించాను. అయినా ఆయన నా చెవిలో ఏ మంత్రమూ ఉపదేశించలేదు. నన్ను రెండు పైసలు దక్షిణ అడిగారు. ఒక పైసా శ్రద్ధ, రెండో పైసా సబూరి అంటే ఓరిమి. రాత్రింబవలు నిద్రాహారాలు లేక నేను వారి వైపు దృష్టిని నిడించి తిని. నా మనసు ఎప్పుడూ వారి యందే గురి చేయబడెను. ఇది శ్రద్ధ అంటే. ఎంతో ఓర్పుతో చిరకాలం కనిపెట్టుకుని ఉండి వారి సేవ చేశాను. సబూరి మన పాపాలను క్షాళనం చేస్తుంది, కష్టాలను పారద్రోలుతుంది, అవాంతరాలను భయాల్ని తొలగిస్తుంది. ఓరిమి ఈ ప్రపంచమనే సాగరాన్ని సురక్షితముగా దాటించగల నావ, చివరకు జయాన్ని కలగజేస్తుంది. ఓరిమి అనేది మనిషిలోని అసలైన పురుష లక్షణం. చివరకు అది నాకు విజయాన్నిచ్చింది. నా గురువు నన్ను మెచ్చి ఆశీర్వదించారు. ఈనాటి నా మహిమకంతటికీ కర్తలు వారే. వారి ఆశీస్సుల వల్లే నాకు ఈ స్థితి కలిగింది. నా గురువును నేను సేవించినట్లు నువ్వు నన్ను సేవించు, నీకు పరమార్థం లభిస్తుంది అన్నారు. శ్రీ సాయి చెప్పిన మాటలు ఆమె గ్రహించి ఉపవాసం మానుకుంది. శ్రీ సాయినే సర్వస్వ శరణాగతి వేడింది అని శ్యామ చెప్పగానే ఇన్నేళ్ల తన శ్రమ వృధా కాబోదని నమ్మకం హేమాడ్ పంతుకు కలిగింది. వారిద్దరూ హారతికి సాయి వద్దకు రాగానే శ్రీ సాయి వారితో, ఈ ఒక్క కథ గుర్తుంచుకుంటే చాలు, ఆత్మజ్ఞానానికి ధ్యానం అవసరము. నకసిక పర్యంతము నా ఆకారాన్ని ధ్యానిస్తే ధ్యానించువాడు ధ్యానము ధ్యానించునది అనే త్రిపుటి నశించి శాశ్వతానంద స్థితి కలుగుతుంది అని అతని చేతిలో కలకండ పెట్టి, ఈ కథను హృదయంలో గుర్తుంచుకుంటే నీ స్థితి కలకండ వలె మధురంగా ఉంటుంది అని ఆశీర్వదించారు. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుతున్నాను. నీ కృప వల్ల శనివారం మూడవ రోజు పారాయణ పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి, ఆనందాలు, నీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ప్రసాదించు బాబా.
ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి.